హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలను చూద్దాం. ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రి పత్రికల్లోని ప్రధాన అంశాలను గమనిద్దాం. ముందుగా ఈనాడు. ఏడాదిలో పెట్టుబడుల లక్ష్యం రూ పది లక్షల కోట్లు, ప్రాజెక్టులకు ఫెసిలిటేటర్గా వ్యవహరిస్తా, సీఎం సీఎంఓ నుంచి పర్యవేక్షణ. ఇన్వెస్టోపియా గ్లోబల్ ఏపీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సీఎం చంద్రబాబు అనే ప్రధాన అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్, ఆపరేషన్ సింధూర్పై చర్చకు ఓకే. ఇరవై ఎనిమిదిన లోక్సభలో, మరుసటి రోజు రాజ్యసభలో పదహారు గంటల చొప్పున సమయం కేటాయింపు. విపక్ష నిరసనలతో స్తంభించిన పార్లమెంటు. పాక్ ఉగ్రవాద స్థావరాల మీద మన సైన్యం ఇటీవల విజయవంతంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై పార్లమెంట్లో చర్చకు రంగం సిద్ధమైంది. పహల్గాం ఉగ్రదాడితో ముడిపడిన పరిణామాలపై సమగ్ర చర్చ జరగాలని, తాము లేవనెత్తే ప్రశ్నలకు మోడీ సమాధానం చెప్పాలని పార్లమెంట్లో విపక్షం డిమాండ్ గట్టిగా చేసింది. మరోవైపు చూస్తే ఉపరాష్ట్రపతి ఎన్నికల ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఎలక్టోరల్ కాలేజ్ ఏర్పాటుకు ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంటుంది. నెక్స్ట్ ఇంకో ప్రధాన వార్త మనం గమనిస్తే మద్యం కుంభకోణం నిందితులకు రెడ్ కార్నర్ నోటీసులు. యుఏఈ, థాయిలాండ్లలో ఎనిమిది మంది ఉన్నట్లుగా గుర్తింపు. అప్పగింత ఒప్పందాల ద్వారా భారత్కు రప్పించేందుకు చర్యలు అనే వార్తను ప్రధాన అంశంగా పేర్కొన్నారు. ముఖ్య నేతకు కీలక వాటా. క్వార్ట్జ్ దందాలో నెలకు ఇరవై కోట్ల చొప్పున తొమ్మిది నెలల్లో నూట ఎనభై కోట్ల చేరవేత. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ యాదవ్ నేతృత్వంలో ముఠా క్వార్ట్జ్ ఎగుమతిదారుల నుంచి ముక్కుపిండి వసూలు. తమ కళ్ళు గప్పిపోకుండా అనధికార చెక్పోస్టులు అడుగడుగునా నిఘా అనే వార్తను మనం చూడవచ్చు. విశాఖ రైల్వే జోన్ డిపిఆర్కు ఆమోదం. ఈ జోన్ పరిధిలోనే దక్షిణ మధ్య రైల్వే జోన్ ఆస్తులు, పోస్టులు. కొత్తగా గెజిటెడ్, నాన్ గెజిటెడ్ పోస్టులు సృష్టించొద్దని ఆదేశాలు. నేడు బంగాళాఖాతంలో అల్పపీడనం అనే అంశాన్ని కూడా మనం గమనించవచ్చు.
ఇక్కడ ఎలక్ట్రల్ కాలేజీకి సంబంధించి ఉపరాష్ట్రపతి ఎన్నికల కసరత్తు ప్రారంభం. రాష్ట్రపతికి స్వయంగా రాజీనామా లేఖనిచ్చిన ధన్ఖడ్. ఓకే, వాస్తవానికి ధన్ఖడ్కు రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు పది వరకు పదవీ కాలం ఉంది. కొత్త ఉపరాష్ట్రపతి మిగిలిన కాలాన్ని కాకుండా ఐదేళ్లు పదవిలో ఉంటారు. ఇక్కడ బ్రహ్మపుత్ర డ్యాంకు సంబంధించి కూడా మనం వార్తను గమనించవచ్చు. బ్రహ్మపుత్ర డ్యాం ప్రభావం భారత్ మీద ఉండదు. చైనా పర్యావరణ పరంగా అత్యంత సున్నితమైన టిబెట్ ప్రాంతంలో బ్రహ్మపుత్ర నదిపై జల విద్యుత్ ప్రాజెక్టు కోసం జలాశయ నిర్మాణం చేపట్టిన చేపట్టడాన్ని చైనా సమర్థించుకుంది. ఈ డ్యాం ద్వారా నదీ జలాలు మళ్లించుకోవడమే కాకుండా వేరే రకంగా కూడా ఉపయోగించుకోబోతుందని దిగువ పరివాహక ప్రాంతాలైన భారత్, బంగా బంగ్లాదేశ్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని బుధవారం స్పష్టం చేసింది. జస్టిస్ వర్మ కేసు విచారణ నుంచి వైదొలిగిన సీజేఐ, త్వరలో కొత్త ధర్మాసనం ఏర్పాటు. ఇంట్లో నోట్ల కట్టలు బయటపడిన వ్యవహారంలో తనను దోషిగా తేల్చిన అంతర్గత కమిటీ నివేదిక చెల్లదని ప్రకటించాలని కోరుతూ అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత శర్మ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ అంశాన్ని అత్యవసరంగా విచారించాలని వర్మ తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్, భారత ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai, justice Vinod Chandran, Joy మాల్యాలతో కూడిన ధర్మాసనం ముందు ప్రస్తావించారు. దీనిపై బుధ బుధవారం స్పందించిన C J justice Gavai, Varma petition వేసిన అంతర్గత కమిటీలో భాగంగా ఉన్నానని, మళ్ళీ ఇప్పుడు తానే ఈ అంశాన్పై విచారణ జరపడం సరికాదని వ్యాఖ్యానించారు. అచ్యుతానంద్కు వీడ్కోలు, అలప్పుజలో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు. అచ్యుతానంద్కు భౌతికకాయాన్ని గౌరవం నిర్వహిస్తున్న పోలీసులు. ఇవి ఈనాడులో ప్రధానంగా పేర్కొన్న అంశాలు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. పేరే పవనం అంతటా ఉంటా. ఓకే, ఇక ఈడీ వేడి రంగంలోకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మద్యం ముడుపుల కేసులో కీలక పరిణామం. ఈ అంశాన్ని ప్రధానంగా మనం చూడొచ్చు. లిక్కర్ నిందితులపై రెడ్ కార్నర్ నోటీసులు, తాగుడు పెంచింది జగనే. ఓకే, దుబాయ్లో ఆరుగురు, థాయ్లో ముగ్గురు, తొమ్మిది మంది వివరాలు కోర్టుకు అందజేసిన సిట్. ఇంటర్పోల్ సాయంతో సిబిఐతో సంప్రదింపులు, ఈడీ సహకారం కూడా. గ్లోబల్ గేట్వే ఏపీ, అపార అవకాశాలున్నాయి, పెట్టుబడులతో రండి. యూఏఈ పారిశ్రామికవేత్తలకు సీఎం చంద్రబాబు పిలుపు. ఏపీతో కలిసి పనిచేస్తాం. యూఏఈ మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్. విశాఖలో అల్ట్రా మోడర్న్ మోడర్న్ మాల్ నిర్మిస్తాం. Yusuf Ali, Lulu international chairman. పెట్టుబడులకు సంబంధించి వార్తను కూడా మనం ఇక్కడ ప్రధాన అంశంగా చూడవచ్చు. రాజధానికి స్వాతంత్రం, ఈసారి అమరావతిలోని పంద్రాగస్టు వేడుకలు, తగిన ఏర్పాట్లు చేయాలని సీఎస్ ఆదేశాలు. అనిల్ అనుచరుల ఖాతాల్లోకి వందల కోట్ల లావాదేవీలు, చేతికి మట్ట అంటకుండా వారి ద్వారానే దందా, బ్యాంక్ స్టేట్మెంట్ సేకరిస్తున్న పోలీసులు. వెదర్మ్యాన్ అలర్ట్, వాతావరణ సమాచారం ఇచ్చే వ్యక్తులు సోషల్ మీడియాలో భారీగా ఫాలోయింగ్. వైజాగ్ వెదర్మ్యాన్ సాయి కిరణ్ తన ఇంటిపై ఏర్పాటు చేసుకున్న వెదర్ సెన్సర్లు. ప్రధాని అంశ ప్రశంసలు అందుకున్న ఏపీ వెదర్మ్యాన్. కర్ణాటకలో కాఫీ, టీ అమ్మకాలు బంద్. జీఎస్టీ నోటీసుల నేపథ్యంలో చిరు చిరు వ్యాపారుల నిరసన. లక్షల్లో పన్ను కట్టాలంటూ కొందరికి నోటీసులు అందాయని ఆందోళన. సీఎం సిద్ధరామయ్యతో చర్చలు, పన్నులు వసూలు చేయబోమంటూ ముఖ్యమంత్రి హామీ, ఆందోళన విరమణ. మూడో రోజు అదే తీరు. పార్లమెంట్లో కొనసాగిన విపక్షాల నిరసన. బీహార్లో ఓటర్ల జాబితా సవరణపై ఆందోళన, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ నినాదాలు. రాజ్నాథ్ లేదా నడ్డా కొత్త ఉపరాష్ట్రపతిగా వీరిలో ఒకరికి ఛాన్స్. బీజేపీ వర్గాల్లో చర్చ. మోదీ, షాకు నమ్మకమైన నేతలుగా వారిని గుర్తింపు. పరిశీలనలో Maharashtra governor C P Radhakrishnan, Bihar C M Nitish Kumar, deputy chairman Harivansh పేర్లు మనం ఇక్కడ గమనించవచ్చు. ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రారంభం. ఉభయ సభల సభ్యులతో ఎలక్టోరల్ కాలేజ్ ఏర్పాటు, వీలైనంత త్వరగా షెడ్యూల్ ప్రకటన. ఈసీ ఎన్నికల కమిషనర్. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ముప్పై రోజుల్లో పోలింగ్. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఇక్కడ మనం ప్రధానంగా చూడవచ్చు. ఓకే, ఇరవై ఎనిమిదిన లోక్సభలో ఆపరేషన్ సింధూర్పై చర్చ. ఇరవై తొమ్మిదిన రాజ్యసభలో ఒక్కో సభకు పదహారు గంటల చొప్పున కేటాయింపు. కాల్పుల విరమింపజేశామని ట్రంప్ పాతిక సార్లు అన్నారు. పదే పదే అంటున్నారంటే అవమానంగానే ఉంది, అనుమానంగానే ఉంది రాహుల్ గాంధీ.
ఇవి ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా పేర్కొన్న ప్రధాన అంశాలు. ఇంకా సాక్షి, తల్లికి ఇంటింటా నిజం తల్లికి మోసం. పదహైదు వేలకు బదులు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై మాత్రమే పడ్డాయి. మొదటి ఏడాదికి ఒక్కరికి ఇవ్వని చంద్రబాబు ప్రభుత్వం రెండో ఏడాదికి ముప్పై లక్షల మందికి ఎగ్గొట్టారు అనే అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అరెస్ట్, రిమాండ్ ఇష్టారాజ్యం కాదు. మేజిస్ట్రేట్లు, పోలీసులకు సుప్రీంకోర్టు స్పష్టమైన మార్గదర్శకాలు. Arnesh Kumar versus state Bihar రెండు వేల పద్నాలుగు తీర్పులో నిర్దేశాలు. నమ్మిన పాపానికి నట్టేట ముంచేస్తారా? అచ్చెన్నాయుడు వ్యాఖ్యలకు ఏరు దాటాక తెప్ప తగలడమే. ఓకే, సూపర్ సిక్స్ అంశాలపై మనం సాక్షిలో ప్రధాన అంశంగా చూడవచ్చు. యుఏఈ నుంచి పది లక్షల కోట్లు పెట్టుబడే లక్ష్యం. ఎరువులు లేక ఎదురుచూపులు. రైతులను ఆదుకోవడంలో అన్నింటా విఫలమైన కూటమి ప్రభుత్వం. రాష్ట్రంలో అడుగంటిన యూరియా నిల్వలు, ఈ అంశాన్ని చూడవచ్చు. టీడీపీ ఎమ్మెల్యేల దౌర్జన్యం, ఎమ్మెల్సీ తుమ్మాటిపై దాడికి యత్నం. ఎమ్మెల్సీ తుమ్మాటి మాధవరావుపై దౌర్జన్యం చేస్తున్న టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి. ఓకే, ఈ వార్తను ప్రధాన అంశంగా పేర్కొన్నారు. ఇవండి సాక్షిలో ప్రధానంగా పేర్కొన్న అంశాలు. ఇవి ఈరోజు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతికి సంబంధించిన ప్రధాన వార్తలు.